ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, నీ మాట మేము ఆలకించినప్పుడు, నీ ఆజ్ఞలలో మేము నడిచినప్పుడు, పూర్ణ మనస్సుతో పూర్ణ ఆత్మతో మా దేవుడైన యెహోవాను మేము ఘనపరిచినప్పుడు, మా జీవితాల్లో ఇది అసాధ్యము అనుకున్న వాటిని సాధ్యపరిచే దేవుడు నీవే తండ్రి. దేవా, నీవైతే మాకు తండ్రి ఏ మాత్రము కూడా నాయన అన్యాయము చేసే దేవుడు కాదు. యెహోవా అందరికీ ఉపకారి తండ్రి. అసంభవము దేవా నీవు ప్రభువా దుష్కార్యము చేయుట. దేవా, ఎంత గొప్ప దేవుణ్ణి మేము ఆరాధించడం, స్తుతించడం అది మాకు, మా కుటుంబాలకి తండ్రి, మా పరిచర్యలకి అది ఎంతో ధన్యమై ఉన్నది. దేవా, సర్వశక్తిమంతుడివి, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడివి, ఎవరి క్రియలకు తగ్గట్టుగా వారికి గొప్ప ప్రతిఫలాలు ఇచ్చే దేవుడివి, ఎవరిని విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. దేవా, నువ్వు జ్ఞానము కలిగిన దేవుడివి ప్రభువా. తండ్రి, మా జ్ఞానము పరిమితమైనది, కానీ దేవా నువ్వు అపరిమితమైన దేవుడివి. అనుదినం మీ నామాన్ని స్తుతిస్తున్నారు. ఇది అసంభవము, అసాధ్యం అనుకుంటున్నారేమో, కానీ దేవా నువ్వు గొప్ప దేవుడు కదా తండ్రి. నీ బిడ్డల జీవితాల్లో ఘనకార్యాలు జరిగించి వారిని ఆశ్చర్యపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.